హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఇంకా మామిడి పండ్లతో icecream చేస్తున్నా అండి. చెప్పా కదండి, మన వీడియో మీరు ఫాలో అయితే అయినట్టయితే నేను ఊరికా నుంచి మామిడి పండ్లు తెచ్చుకున్నా కదండి. ఐదు పండ్లు తెచ్చుకుంటే ఒక రెండు పండ్లు icecream చేస్తున్నారు, మూడు పండ్లు మటుకు మామిడి పళ్ళ టాటా చేస్తున్నాను. అది రేపు వీడియోలో వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి icecream వీడియో పెట్టేస్తున్నాను. చూడండి, మొత్తం ఇంకా చెక్కు తీసేసి పైన అంతా ఇంకా నీట్గా నీట్గా కోసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అంతా ముక్కలు ముక్కలుగా ఐస్ క్రీమ్కి భలే బాగుంటుంది. ఎందుకంటే ఇవి కొంచెం ఫస్ట్ కాబట్టి అంత తీపి ఏం లేవండి మాడి మామిడి పండ్లు అనేది. అందుకని నేను గండు ఎందుకు మనం తినలేకుంటాం కదా, icecream అన్నా చేసుకొని తినొచ్చు. మామిడి పండ్ల తాండా చేసిన అండి, అది కూడా భలే బాగా వచ్చిందండి. రేపు వీడియోలో వస్తుందిలేండి. ఇక వచ్చేసి మొత్తం మామిడి పండ్లల్లా నీట్గా అట్లా పైన తోలల్లా తీసేసి నీట్గా కోసుకుంటున్నాను కండల్లా. చూడండి, మొత్తం కోసుకున్నాక మిర్చి గిన్నెలు వేసేసుకున్నాను. వేసేసి వేసి దాన్ని మిర్చి గిన్నెలు వేసినాను ముక్కలు వచ్చేసి. తర్వాత చక్కెర వేసుకుంటాను అండి. తీపి లేవు కాబట్టి నేను చక్కెర ఎక్కువనే వేసుకుంటాను అండి. తర్వాత వచ్చి కొన్ని పాలు పోసుకుంటున్నాను. భలే భలే కుదిరిందండి icecream అయితే, సూపర్ టేస్ట్ వచ్చింది. చూడండి, పాలు పోసుకొని ఇంకా మిర్చి పట్టుకుందాము. మెత్తగా పట్టుకోవాలండి బాగా మిర్చి, ఎక్కడ ముక్కలు లేకుండా మిర్చి పట్టుకోవాలా. చూడండి, పట్టి పెట్టుకునే చూడండి, భలే ఉందండి. తింటుంటే తినాలనిపించింది నాకైతే icecream. కానీ ఉత్తది కొంచెం పట్టి కూడా చూసినా తీపి సరిపోయిందా లేదని, బాగా సరిపోయిందండి. ఇక్కడ పాలు పోసినా కాబట్టి కొంచెం కలరు అట్లా తెల్లగా కనిపిస్తుందండి. మామిడిపండు కలర్ లేదు, కొంచెం వైట్ కనిపిస్తుంది. అయితే ఎక్కడ ముక్కలు లేకుండా మనం మెత్తగా పట్టుకోవాలండి. భలే బాగుందండి అసలు ఐస్ క్రీము. మీరు కూడా ట్రై చేయండి, భలే బాగా కుదిరింది అసలు. చూడండి, ఇంకా నేను ఇంకా icecream డబ్బాలు ఉన్నాయి కదండి, ఇంకా దానిలో నింపుకుందాం. మీకు ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నా, ఎక్కడ కానీ ఇంకా వంటలు ఏం లేవండి, బాగా మెత్తగా పట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను జ్యూస్ అనేది. తర్వాత చూడండి, ఇంకా icecream డబ్బాలు ఉన్నాయి కదండి నాకు కాడ, అవి అవి మూతలు తీసేసి దానిలో నింపుకుంటున్నాను. మొత్తం నింపుకుంటాను అండి దానిలో. భలే అసలు ఇంకా ఇంకా మూడు నేనైతే ఒక రోజల్లా ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా అండి. ఈ icecream అనేది భలే బాగా కుదిరింది అసలు. అట్లా మొత్తం నింపుకుంటున్నాను. కొంచెం చిక్కగానే పట్టేయాలండి, మళ్ళీ నీళ్ళు నీళ్ళు ఏం పట్టలేదు. భలే బాగుందండి, కొంచెం పులుపు కొంచెం తీపు లెక్క అట్లా అనిపించింది నాకు ఈ icecream. భలే భలే కుదిరింది అసలు.
నేను సుప్రియ సుప్రియ ఉంది కదండి, సుప్రియ కూడా ఇచ్చింటే భలే బాగుందంటే icecream మామిడి పండ్లదని చెప్పింది. చూడండి అంతా నింపుకుంటున్నాను దానిలో. ఇంకా మామిడి తాండ కూడా చేసేయాలండి, భలే బాగా వచ్చింది అది. రేపు వీడియోలో వచ్చేస్తుంది. ఈ వీడియోలోనే పెడదాం అనుకున్నాను, ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇంకా ఉత్త icecream ఒక్కటి పెట్టేస్తున్నాను ఈ వీడియోలో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంక అన్ని దానిలోకి ఇట్లా ఇంకా మూతలు పెట్టేస్తున్నాను. చూడండి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. భలే బరుగుందండి, ఎత్తలేకపోయినా అవన్నీ నింపినా సిక్కే ఉంది కదా అని ఇంకా మూతలు కూడా కొంచెం పక్క పోతాయని మళ్ళీ పెట్టేసినాను. చూడండి డీప్ ఫ్రిడ్జ్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. నేను ఒక రోజల్లా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినాను icecream అనేది. చూడండి వచ్చేసి పెట్టేసినాను. నా డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేసి ఇంకా icecream గడ్డలు కట్టినాయండి, అందుకని ఇంకొక వారం పెట్టేసినాను. ఇంకా మిగిలినది కూడా నేను కొంచెం గిన్నెలో కూడా వేసి పెట్టానండి జ్యూస్ అనేది. ఇది మరుసటి రోజు అండి. చూడండి చూపిస్తా, భలే తయారైపోయిందండి అసలు icecream భలే బాగుంది. అదాన్ని మిగిలినది కూడా గిన్నెలో పోసి పెట్టానండి జ్యూస్ అనేది మిగిలింటే ఇంకా ఐస్ క్రీమ్ది. మనం మాడి ఉత్త మామిడి పళ్ళ తినకుండా icecream కానీ మామిడి పళ్ళ తాండంగా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత గట్టిగా అయిందో icecream. నేను చేసి చూసి చూపిస్తాను చూడండి, తీసి తీసి చూపిస్తాను. అట్లంటే బాగా తొందరగా వచ్చాయని నేను ఇంకా అట్లా అంటున్నాను దానిని. అది చూడండి ఎంత బాగా వచ్చినాయో, భలే బాగుందండి అసలు, సూపర్ ఉంది అసలు. నేను ఇక్కడ వచ్చేసి ఎందుకంటే అట్లా పెట్టుకున్నాను తమ్నేల్ ఫోటో దిగుదామని ఇక్కడ ఫోటో తీసి సుప్రియనే అండి ఇక్కడ వీడియో తీసనేది, అందుకు తమ్నేల్ ఫోటో కొట్టంటే ఇంకా కొడుతుంది. సుప్రియ కూడా ఇచ్చిన చూడండి, అంతలేక సగం తినేసిన నేను. భలే బాగుందండి అసలు, సూపర్ ఉంది. అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.